అండ్ నేను నలుగయ్యాకైతే ఈవినింగ్ ప్రధానం బంద్ చేసి ఇంకా మేము స్టార్ట్ అయ్యాము. గూడూరులో పెళ్లి కళ్యాణ మండపంలో అనమాట. నన్నైతే ఈ పిల్ల బ్యాచ్ తీశారు, అందరు యంగ్స్టర్స్ అనమాట. ఆ కార్లో కూర్చున్నాను నేను. మా ఊర్లో గుళ్ళో టెంకాయ కొట్టేసుకొని ఇంక స్టార్ట్ అయ్యాము. పంతులు కొంచెం క్లాస్ బేకాడు. తర్వాత అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ భోజనాలు చేసి నైట్ రూమ్ లో స్టే చేసేసి మార్నింగ్ అయితే మండపంకి రెడీ అయ్యి బయలుదేరిపోయాం అనమాట. అక్కడికి వెళ్ళాక టిఫిన్ తిన్నాము. మా వాడైతే ఎందుకు ఆ క్రౌడ్ కి ఆ సౌండ్స్ కి అసలు సపోర్ట్ చేయలేదు. మా ఆయన మా- వాడిని ఎత్తుకొని తిరుగుతా ఉంటే నేను మా వాళ్ళతో కలిసి కొన్ని ఫొటోస్ తీసుకున్నాను. ఫస్ట్ కొంచెం ఫ్రస్ట్రేట్ అయ్యాను కానీ మళ్ళీ కొంచెం బాగానే ఎంజాయ్ చేశాను. ఇలాగ అన్ని పిక్స్ తీసుకున్నాం. పెళ్ళంటేనే అందరిని కలిసి బాగా ఎంజాయ్ చేయడమే కదా. ఫంక్షన్స్ అప్పుడు రిలేటివ్స్ అందరు కలుస్తారు. ఇంకైతే మా వదినలు అక్కలతో చాలా బాగుండే, కానీ అందరితో మాట్లాడడానికి నాకు కుదరలేదు. అందరితో అయితే పిక్స్ అయితే తీసుకున్నాను మంచిగా. ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను చూడండి. మా పిన్ని బాబాయ్ పెళ్లి దగ్గరుండి చాలా బాగా చేశారు అనమాట. ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel.